హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. అది మనకు ప్రతిరోజు ఉపయోగపడే టిప్స్ అండి. అవి ఆ టిప్స్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాం కదా, ఇలా బీరకాయలు అవి తెచ్చుకున్నప్పుడు పొడుగ్గా వస్తున్నాయి ఇప్పుడైతే బీరకాయలు. ఇలా పొడుగ్గా వచ్చినటివి మనం పప్పులో బీరకాయ పెట్టి చేసుకోవాలంటే ఇంత బీరకాయ మనకు ఎక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు ఇప్పుడు మనం సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం వాడుకునే బీరకాయను పక్కకు పెట్టేసుకొని ఇంకొక బీరకాయ ఉంటుంది కదా, ఆ బీరకాయనేమో ఇలా చిటికెడు ఉప్పు వేసి బీరకాయ పైన ఇలా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దేసి మనము దీన్ని ఒక నాలుగైదు రోజులు కూడా అలాగే ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఇలా ఉప్పు రుద్దేసిన తర్వాత దీన్ని ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టేసి చూడండి, ఇలా పెట్టేసి చుట్టేసి పెట్టేసినామంటే ఈ బీరకాయ అనేది మెత్తబడకుండా ఉంటుంది. మనం మళ్ళీ ఒక మూడు నాలుగు రోజుల తర్వాత చేసుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మిగతా బీరకాయనైతే మనం పప్పులోకి వేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము టమాటాలు తెచ్చుకున్నాం కదా, లావు లావు టమాటాలు ఉంటాయి. అది మనం సగం వాడింటాము పచ్చళ్ళకో పప్పులేకో, ఇంకా సగం అలాగే ఉండిపోతుంది. అదైతే వేస్ట్ అవుతుంది కదా. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు టమాటాను పైన ఇప్పుడు మనం కట్ చేసిన దానిపైన ఇలా పేపర్ వేసేసేయండి. ఇలా మొత్తం అతికి చేసినామంటే దానిపైన టమాటా పైన బాగా అతుక్కొని పోతుంది. దీన్ని మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మళ్ళీ మరుసటి రోజు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, టమాటాలు కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి. అలాంటప్పుడు ఇలాంటి ఇలా స్టోర్ చేసుకోండి, టమాటా అయితే వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే, మనం మిక్సీ జార్లు దోశ పిండి పట్టినప్పుడు కానీ లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టినప్పుడు కానీ మనం ఇలా కడిగి బోర్లి చేసి పెడతాం కదా. ఇలా బోర్లి చేసి పెట్టడం వల్ల ఇది లోపల తడి కూడా పూర్తిగా ఆరదు, లోపల స్మెల్ అనేది అలానే ఉంటుంది. అలా కాకుండా మనం ఎలాగో గిన్నెలతో గిన్నెలతో పాటి ఏ ఒక స్పూన్లు అవి కడుగుతూ ఉంటాం కదా గరిటెలు అవి, అలా గరిటెల పైన ఇలా బోర్లి చేసేయండి. బోర్లి చేసినామంటే దాంట్లో ఉండే స్మెల్ అనేది, జార్లో ఉండే మిక్సీ జార్లో ఉండే స్మెల్ అంతా పోతుంది. పైగా దాంట్లో పూర్తిగా తడి అనేది ఆరిపోతుంది. మనం డైరెక్ట్ పూర్తిగా బండకే బండ మీదనే బోర్లిచ్చేదానికంటే ఇలా ఒక స్పూన్ల పైన బొల్లిచ్చ బోర్లిచ్చినామంటే తడిపోతుంది, స్మెల్ కూడా పోతుంది. నచ్చిందా ఈ టిప్పు? మీకు ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోదండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్పు.
మనము మార్కెట్ నుంచి ఉల్లిపాయలు ఎక్కువ తెచ్చుకుంటాం. అంటే ఉల్లిపాయలు అంటే ఉల్లిగడ్డలండి, ఎక్కువ తెచ్చుకుంటాం కదా. ఇవి మనం ఇలానే చూడండి, నేనైతే ఇవి ఫైవ్ కేజీస్ తెచ్చుకున్నాను. ఇలానే పెట్టేసినామంటే ఇవి అనేది పాడైపోతాయి. అలా పాడు కాకుండా ఉండాలంటే మనము ఇవి మనకు అయిపోయేసరికి ఏవి వేస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఇలా ఒక బియ్యం బస్తాలవి బ్యాగులు ఉంటాయి కదా, నేనైతే ఇవి సరుకులు తెచ్చుకున్నప్పుడు దీంట్లో సరుకులు పెట్టిస్తారండి. ఆ బ్యాగులన్నీ ఇలా యూజ్ చేస్తాను నేను. చూడండి, ఆ బ్యాగ్ పైన ఇలా మనకు కావాల్సినన్ని ఉల్లిగడ్డలు పెట్టుకొని మిగతావన్నీ దీనిపైన ఇలా పోసేసుకోవాలన్నమాట. మన ఇష్టం అండి, కిచెన్లో కానీ స్టోర్ రూమ్లో కానీ ఎక్కడైనా మనకి ఎక్కడ వీలుంటే అక్కడ ఇలా అన్నీ పోసేసి పెట్టేసుకొని ఒక వారం పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు ఎన్ని రోజులు మన ఇంట్లో ఈ ఉల్లిగడ్డలు అయిపోయేంత వరకు కూడా ఇవి అనేది వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇవైతే కొన్ని ప్రస్తుతానికి వాడుకోవడానికి తీసుకున్నాను. ఇవైతే ఇలా ఆరబెట్టేసి పెట్టేస్తున్నాను. ఇలా ఆరబెట్టేసి పెట్టేసుకోవడం వల్ల ఏది వేస్ట్ కాకుండా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఉంటుంది. మనం అయిపోయేంత వరకు అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ లాస్ట్ టిప్ ఏంటంటే, మనం చపాతీ కర్ర వాడుతుంటాం కదండి. ఈ వర్షాకాలం కానీ లేకుంటే ఇప్పుడు చలికాలం కానీ మన కంటికి కనిపించనంత చిన్నగా ఫంగస్ అనేది వస్తుందండి చపాతీ కర్రకు. మనం గూట్లో పెట్టేసినామంటే అలా రాకుండా ఉండాలంటే ఇలా నీట్గా ఫస్ట్ శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసి ఈ తడి అంతా ఆరిపోయేంత వరకు బాగా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషం పది నిమిషాలు ఇలా వేడి చేయాలండి. ఇలా వేడి చేస్తే మొత్తం తడి అంతా ఆరిపోతుంది. ఇలా ఫంగస్ ఏర్పడి ఉంటుంది కదా, అదంతా క్రిములంతా చనిపోతాయి అన్నమాట. ఫంగస్ అనేది ఇంకా మళ్ళీ దరిచేరకుండా ఉంటుంది. దీన్ని మనము గాలి తగలని చోట కబోర్డ్స్లో కానీ లేదంటే సెల్ఫ్లో కానీ పెట్టేసినామంటే ఇలా బూజు అనేది రాకుండా, ఫంగస్ అనేది రాకుండా ఉంటుందండి. ఇలా వేడి చేయండి, బాగా సిమ్లో పెట్టి మాత్రమే వేడి చేయండి. చూసినారు కదండి, ఈరోజైతే ఈ టిప్స్ ఇవి మీకు నచ్చినట్టయితే మీకు యూజ్ అయినాయని అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you for watching.